Telangana B C సమాజాన్ని కాంగ్రెస్ నయవంచన చేసింది. మంత్రివర్గ నిర్ణయాలతో అయ్యే పనులు కూడా బీసీలకు చేయటం లేదు. మద్యం షాపుల్లో గౌడ కులస్తులకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ఓట్లు దండుకొని ఇప్పుడు మాట తప్పారు. కల్లు గీత కార్మికులపై కక్షగట్టి కేసులు పెట్టి కాంగ్రెస్ సర్కారు వేధిస్తుంది. కల్తీ కల్లు పేరిట సొసైటీల లైసెన్సులు రద్దు చేస్తుందని అన్నారు బీఆర్ఎస్ నాయకుడు పల్లె రవికుమార్ గౌడ్.
దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో లేని సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని వైన్ షాపుల్లో, మద్యం షాపుల్లో పదిహేను శాతం కేటాయించి గౌడ్లకు కల్లుగీత వృత్తిలో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దీనికి వీళ్ళని ఆదుకోవటం కోసము అని చెప్పి పదిహేను శాతం రిజర్వేషన్లు ఇచ్చే సాహసోపేత నిర్ణయం తీసుకున్నారు, అమలు చేసిండ్రు. దాన్ని ఓట్ల కోసం పదిహేను శాతం నుంచి మేము అధికారంలోకి వస్తే ఇరవై ఐదు శాతానికి పెంచుతామని ఇదే బీసీ డిక్లరేషన్లో గౌడ్లకు ఇచ్చినటువంటి అంశం. బీసీ డిక్లరేషన్లో చెప్పినటువంటి అంశమే పదిహేను శాతం నుంచి ఇరవై ఐదు శాతం మద్యం షాపులు కేటాయిస్తామని చెప్పేసి. మరి మీకు దాన్ని అమలు చేయడానికి ఏం అడ్డం వచ్చింది? మీ వెనుక ఉన్నటువంటి వాడు ఎవడు? ఇంకెంతకాలం మోసం చేస్తారు? అంటే కాంగ్రెస్ పార్టీ అంటే మోసము, వంచనేనా? ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేది లేదా? అమలు చెయ్యకపోగా ఇవాళ కల్లుగీత వృత్తి మీద కక్ష కట్టి అధికారంలోకి వచ్చిన వెంటనే వందలాది మంది సొసైటీలని, వందలాది మంది కళ్ళు సొసైటీ నిర్వాహకులని జైల్లో పెట్టి ఉసురు తీసుకుంటున్నారు, ఏడిపిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, హింసిస్తున్నారు, వేధిస్తున్నారు. ఇవన్నిటికి కూడా ఇవాళ మీరు ఏదో మొన్న ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు వారు చాలా గొప్పగా చెప్పిండ్రు, సర్వాయి పాపన్న ఇంకెక్కడా లేదు, మొత్తం మేమే చేసినామని చెప్పేసి. ఆ సర్వాయి పాపన్న మహానుభావుడు సర్వాయి పాపన్న విగ్రహానికి సంబంధించినటువంటి ట్యాంకు బండు మీద ఏర్పాటు చేసే విషయాన్ని కూడా మూడు కోట్ల రూపాయల్ని విడుదల చేసింది, ఇచ్చింది, జీవో ఇచ్చింది కూడా కేసీఆర్ గారి ప్రభుత్వమే. దాన్ని నెలకొల్పటానికి ట్యాంకు బండు మీద స్థలాన్ని ఇదే శ్రీనివాస్ గౌడ్ గారు అందరం కలిసి స్థలాన్ని కూడా నిర్ణయించిన మా రాజు శ్రీనివాస్ గౌడ్ గారు ఎంతో ఎక్సర్సైజ్ చేసి ఆ స్థలాని కోసం ఇవాళ నిజంగా మాట్లాడితే రెండు వేల గజాల స్థలాన్ని దాన్ని ఆ రోజు సర్వాయి పాపన్న విగ్రహం కోసం ఏర్పాటు చేసుకున్నాం. అక్కడ చేయాలని ఎలక్షన్ కోడ్ వచ్చింది, చేయలేకపోయినా మూడు కోట్లు జీవో ఇచ్చినప్పటికీ కూడా. కానీ వాళ్ళ ఆ రెండు వేల గల రెండు వేల గజాల స్థలంలో తగ్గించి కేవలం ఏడు వందల ఎనిమిది వందల గజాల స్థలానికి పరిమితం చేసి ఒక చిన్నగా పెట్టే ఏదో పెట్టాలంటే పెట్టాలి కాబట్టి రాజకీయం చేసి కుచిత బుద్ధి చూయించుకున్నటువంటిది ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.